నమస్తే అండి అందరికీ. నేను ravinayak Sairam home care service, Hyderabad అండి. మా దగ్గర అయితే వర్క్ అయితే ఉన్నాయి, బేబీ కేర్ డ్యూటీలు ఉన్నాయి, పేషెంట్ కేర్ డ్యూటీలు ఉన్నాయి, ఇంట్లో పని డ్యూటీలు ఉన్నాయి, వంట పని కూడా ఉంటుందండి. ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుందండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఫస్ట్ మా నంబర్లకి కాంటాక్ట్ చేయండి, మా స్టాఫ్ మాట్లాడతారు. ఇంకొకటి, ఇప్పుడు కువైట్, దుబాయ్, మస్కట్, ఖత్తరు ఈ గల్ఫ్ కంట్రీలకు వెళ్ళి గల్ఫ్ కంట్రీలో ఉండే పేమెంట్ మాకు అక్కడ ఎంత డిఫరెంట్ లేదండి. మేమైతే 18,000 ఇస్తున్నాము, అక్కడ వెళ్ళగానే 22, 23,000 ఇస్తారు. దేశం కానీ దేశం దాటి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ వెళ్ళి సరిగా ఫుడ్ లేక వాళ్ళు టార్చర్ పెట్టే ఇబ్బందులు ఇది చెప్పి, ఇప్పుడు కొంతమంది ఏజెంట్లు ఏమంటారంటే ఇక్కడ ఒక విధంగా చెప్తున్నారని అంటున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళాక వేరే విధంగా ఉంటారు అంటారు. కాబట్టి అంత దూరం వెళ్ళి ఇంత ఇబ్బంది పడి చేసే బదులు ఇక్కడ మన హైదరాబాద్లోని తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఒక 2 నెలలు చేసుకున్నా 3 నెలలు చేసుకున్నా వెళ్ళనీకి ఉండదు. ఇక్కడ నుంచి ఒక ఎగ్జాంపుల్గా ఆంధ్ర నుంచి ఎవరైనా వస్తే 2 నెలలు చేసుకున్నా 3 నెలలు చేసుకున్నా సరే, ఏమైనా ఆపద వచ్చినా, ఎవరికైనా బాగాలేకున్నా, ఎవరైనా చనిపోయినా సరే వెళ్ళాల్సి వస్తే మాత్రం ఒకటో రెండు రోజులు రీప్లేస్మెంట్ పెట్టి పంపించనీకి ఉండదు. కానీ దేశం కానీ దేశం గల్ఫ్ కంట్రీ వెళ్తున్నారు, దుబాయ్, మస్కట్ అక్కడ ఇక్కడ వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతున్నారు చాలా మంది. ఇప్పుడు ఇవాళ రేపట్ల మనం సోషల్ మీడియాలో కానీ అక్కడ ఇక్కడ చూస్తున్నాము. ఇంకోటి విషయం ఏంటంటే అక్కడ వెళ్ళి మాకు ఏజెంట్ ఒక పని అని చెప్పి ఇంకో పనికి తీసుకొచ్చారు, ఇక్కడ చూస్తే మమ్మల్ని ఎడారిలో విడిచిపెట్టారు, అలా ఇలా అని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎగ్జాంపుల్కి ఒకటి చెప్తాను. మా దగ్గర ఒక వర్కరు, తను ఒక అమ్మాయి బేబీ కేర్ చేస్తుంది, తన ఏజ్ వచ్చేసి 35 ఉంటుంది. ఇక్కడ ఉన్నప్పుడు 18,000కి బ్రహ్మాండంగా చేసుకునేది. అక్కడికి ఎక్కడ వెళ్ళారంటే ఎవరో వాళ్ళ ఊరు వాళ్ళు ఒక ఆడావిడ వెళ్తుందని ఆవిడ వెంట వెళ్ళింది. అక్కడికి పోయాక ఏమైంది, సీన్ రివర్స్ అయింది. అక్కడ వెళ్ళాక ఏంటంటే ఒక ఇంట్లో ఒక అమ్మాయిని కొన్ని ఒక 2 నెలలు పెట్టారంటే అక్కడ నుంచి వేరే ఇంటికి మారిస్తే ఆ ఇంట్లో కనీసం ఎంతలో ఎంత కాకుండా మార్నింగ్ లేచిన కాడ నుంచి సాయం నైట్ పడుకునే 2-3 గంటలు అవుతుందంట. వాళ్ళు పడుకునేది 3-4 గంటలే, మళ్ళీ పొద్దున్నే 6 లేదా 6:30కి లేచిపోవాలి. ఇటు పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, వంట చేసి పని చేసుకోవాలి. అంత పని చేసినందుకు వాళ్ళకి ఇచ్చే సాలరీ 25,000. ఇక్కడ ఏముందండి, ఇంట్లో పనికి పంపిస్తే ఇంట్లో పనే చేసుకోవాల్సి వస్తుంది, వంట పని పంపిస్తే వంట పనే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి బేబీ కేర్ పంపిస్తే బేబీ కేరే చేయాల్సి వస్తుంది, పేషెంట్ కేర్ పంపిస్తే పేషెంట్ కేరే చేయాల్సి వస్తుంది. కాబట్టి అంత అలగల ఉంటుంది, విడివిడిగా ఉంటుంది, దానికి దీనికి ఏం సంబంధం ఉండదు. అందుకోసము చాలామంది అక్కడికి పోయి ఇబ్బంది పడే బదులు మీరు ఇక్కడే చేసుకొని, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకైతే అంతకుముందు మేము పేపర్ల యాడ్ ఇచ్చేది, పేపర్ల యాడ్తో పాటు మళ్ళీ వీడియోస్ కూడా యూట్యూబ్లో పెడుతున్నాం. కాబట్టి చాలామందికి ఎవరైనా షేర్ చేస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజులు వీడియోలు పెడుతూనే ఉంటాం. సాలరీ అయితే 18,000 ఇస్తున్నాము, రండి వచ్చి చేసుకోండి.